S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
వెనక నుంచి ఎవరన్నా పొడిస్తే మనం అప్లేస్తామని నాకు తెలుసు. అంటే మన గురించి మనకు తెలియనప్పుడు ఎంతమందన్నా బ్యాక్ సైడ్ మాట్లాడుకుంటారు. మనతోటి మన రిలేషన్‌షిప్ అంటే మనతోటి ఉండి ఫ్రెండ్‌షిప్ చేసినప్పుడు నేనంటే ఏంటిదని తెలిసినప్పుడు వాళ్ళు అలాంటివి చేయరు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ కామెంట్స్‌ని నేను ఎప్పుడైనా గానీ పాజిటివ్‌గానే తీసుకున్నా. ఎప్పుడు బాధపడలేదు. అంత బాధపడే అంత పెద్దగా ఏం పెట్టలేదు కామెంట్స్ కూడా.
ఓకే.
లైట్ అదే.
బాగా బాధపడిన క్షణం?
బాగా బాధపడిన క్షణం ఆహ్
అంటే మనిషి జీవితంలో హ్యాపీ ఉంటది. అట్లా సాడ్ కూడా ఉంటది.
హ్మ్.
చాలా సార్లు జరుగుంటాయి. కానీ మన మైండ్‌లో ఒకటి రిజిస్టర్ అయిపోయి ఉంటుంది కదా!
అంటే పో నేను లైఫ్‌లో ఒకటి మనం ఎప్పుడైనా గాని ఒకటి అనుకుంటాం. ఇట్లుండాలి, ఒక ఫ్యామిలీతో ఉండాలి. ఆహ్, ఇది ఇది అని మనం నేను ఒక పెద్ద కోట కట్టుకున్న తర్వాత ఒకటేసారి కూలిపోయింది. <chuckles> అది కొన్ని రోజులు స్ట్రగుల్ ఫేస్ చేసిన.
హ్మ్.
అంతే, అంతకు మించి బాధ దాని తర్వాత కూడా నేను లైఫ్‌లో నేను అనుభవించలేదు. అదొకటే బాధ అంతే.
మళ్ళీ ఎప్పుడు కలవాలనిపించలే మళ్ళీ ఇంక మళ్ళీ?
మళ్ళీ వ్య ఈ టాపిక్ వద్దు.
ఓకే.
వద్దు.
ఓకే.
హ్మ్.
అంటే ఏదన్నా ఇప్పుడు బ్యాక్ వెళ్తే అది నేను మార్చుకోవాలి నా లైఫ్‌లో అని ఏదో ఒక థాట్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
అట్లా ఏముంది మీ లైఫ్‌లో?
దేవుడిచ్చిన ఒక లైఫ్‌లో దేవుడు ఎటెళ్ళాలో అనేది డిసైడ్‌మెంట్ చేస్తాడు.
హ్మ్.
మనకు అప్ అండ్ డౌన్స్ అనేది జరుగుతూనే ఉంటది. దెబ్బ తాకితేనే మనకు దాని వాల్యూ తెలుస్తది. దాన్ని నేను మార్చుకోవాలని అనుకోవట్లేదు. మనకు నేను దెబ్బ తినాలి.
హ్మ్.
ప్రతి ఎవ్రీ టైమ్ ఇప్పటికి కూడా నేను ఎప్పుడు స్ట్రెయిట్‌గా వెళ్ళాలని లేదు.
హ్మ్.
అప్ అండ్ డౌన్స్ తోటే వెళ్ళాలని నా లైఫ్ అనుకుంటున్నా అంతే.
హ్మ్. ఓకే.
మార్చుకోవాలి, ఇది మార్చుకోవాలి, అది మార్చుకోవాలని లేదు. మనం ముందు ఏమన్నా గోల్ పెట్టుకుంటే దాన్ని స్ట్రెయిట్‌గా ఫాలో అయ్యి దాన్ని కరెక్ట్ రీచ్ కావాలి. ఇది ఇది మాత్రం చేసుకోగలగాలి గానీ మన లైఫ్‌ని మార్చుకోవాలంటే ఈ గోల్‌నే మనం ఏదైతే అనుకున్నామో ఆ సక్సెస్‌తోనే మార్చుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే డాన్సర్ టు యాక్టర్ అయ్యారు. ఇప్పుడు ఆర్టిస్ట్ అయ్యారు కదా!
అవును.
సో, డాన్సర్ నుంచి యాక్ ఆర్టిస్ట్‌గా టర్న్ అవ్వడం అనేటప్పుడు మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు కదా!
అవును.
ఎందుకు అలా వెళ్ళడం, ఇక్కడ బావుంది కదా! అని ఫీల్ చాలామంది చెప్పుంటారు మీకు. సో, ఎందుకు ఇట్లా ఎలా చూస్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే అంటే డాన్సర్ నుంచి యాక్టర్‌గా అంటే ఇట్లా ఎందుకు చూజ్ చేసుకున్నాను అంటే డాన్సర్ అంటే బేసిక్‌గా యాక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డాన్స్ చేసే ప్రతి ఆహ్ అవును.
అంటే అది కొంచెం స్క్రీన్ ఎనకాల ఉండి కొన్ని ఉంటాయి కదా! సో, అట్లా కాకుండా మొత్తం, మొత్తం మీ మీదే నడుస్తుంటది మొత్తం ప్రతీదీని.
హ్మ్. అవునండి.
అంటే ప్రతీది అక్కడేంటంటే ఎమోషన్ అన్నది అంత పట్టించుకోని మీరు కొరియోగ్రాఫ్ చేస్తారు అంతా బానే ఉంటది.
అవును.
ఇక్కడ ఎమోషన్ అదంతా చాలా ఉంటుంది కదా! మళ్ళీ.
అవును.
ఆర్టిస్ట్‌గా కూడా చూస్తుంటారు కదా!
అవును.
సో, కష్టం అనిపించిందా? లేకపోతే
లేదు. నాకు చిన్నప్పటి నుంచి ఆర్టిస్ట్ అంటే యాక్టింగ్ గాని, డాన్స్ గాని చాలా ఇష్టం.
హ్మ్.
అట్లనే చిన్నప్పటి నుంచి ఉంది. ఆహ్, ఒక డాన్సర్‌గా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్సర్‌గా ఒక గుర్తింపు తెచ్చుకున్నా కాబట్టి అదుంది. నాకు గూడా ఎప్పుడైనా ఇలాంటి క్యారెక్టర్ జేయాలి, ఇట్లా ఇట్లా ఉండాలి, ఇది జేయాలి.
హ్మ్.
మనం ఒక డాన్సర్‌గా కాకుండా ఒక యాక్టర్‌గా కూడా ప్రూవ్ చేసుకోవాలని నాకు చిన్నప్పటి నుంచి ఉండే. ఆ ఛాన్స్ నాకొచ్చింది. చేసుకున్నాను. గుర్తించిర్రు ఆడియన్స్ అంటే జనాలు గూడా నన్ను యాక్సెప్ట్ చేసిర్రు. హ్యాపీ.
మీకెవరంటే బా ఇష్టం? ఈ డాన్సర్స్‌లో బా ఇష్టం మీకెవరు?
డాన్సర్స్‌లో ఎవరు బాగా ఇష్టం?
హ్మ్.
డాన్సర్స్‌లో డాన్స్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇష్టం అంతే.
అంటే ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఒకళ్ళుంటారు కదా! అలా 'ప్రభుదేవా' గారిలా వాళ్ళు.
ఇన్‌స్పిరేషన్ ప్రభుదేవ మాస్టరు. ప్రభుదేవ మాస్టరు, చిరంజీవి గారు అండ్ అట్లా.
హ్మ్. ఓకే. సో, అందుకే ఆయనలాగా ఆయనలాగా మీరు ఆర్టిస్ట్ అయ్యారు.
మైకేల్ జాక్సన్.
డైరెక్టర్ కూడా ఏమన్నా అవుతారా మళ్ళీ? ఆయన కూడా డైరెక్టర్ కదా!
డై అంటే డైరెక్షన్ స్కిల్స్ ఉన్నాయి. డైరెక్షన్ చేసేది నేను.
హ్మ్.
ఆహ్, ఏవైబీ ఆర్ట్స్ అనే యూట్యూబ్ ఛానెల్‌లో నేను అంతకుముందు టూ థౌసండ్ ఎయిటీన్లో వర్క్ చేసిన. వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఒక వరల్డ్ ఫేమస్ లవర్ అని, అప్పుడే వరల్డ్ ఫేమస్ లవర్ విజయ్ దేవర దేవరకొండ గారిది రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నేను అదే టైటిల్ మీద వరల్డ్ ఫేమస్ లవర్ అని చెప్పేసి ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన.
హ్మ్.
అంటే డైరెక్షన్ కానీ, స్టోరీ రైటింగ్ కానీ, సాంగ్స్ కూడా రాయడం కానీ, ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం, ఇంట్రెస్ట్ అంతే ఇక.
హ్మ్. ఓకే. ఫీల్డ్‌లోకి రాకముందు ఏం చేసేవారు మీరు?
అంటే ఈ ఫీల్డ్‌లో అంటే నేను నేను చిన్నప్పటి నుంచి డాన్సర్‌ని అండ్ నా స్టడీ ఇంటర్‌లోనే స్టాప్ చేసేసిన.
హ్మ్. హ్మ్.
ఇంటర్ తర్వాత నాకు డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి ప- డైరెక్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చేసిన.
ఓకే. అంటే ఇంటర్ తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంది.
ఆహ్, అంటే ఫ్రెండ్స్ ద్వారా. హ్మ్.
ఇంటర్ తర్వాత ఇక్కడికొచ్చారు కదా!
అవునండి.
ఫిల్మ్ ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి రావడానికి ముందు ఈ ఇంటర్ అయిపోయిన తర్వాత మీరు ఎలా రావాలనుకున్నారు?
హ్మ్.
లైన్ ఎక్కడ దొరికింది మీకని?
ఆహ్, అంటే ఫ్రెండ్ ఫ్రెండ్ ద్వారా మగధీర డే టు డ్యాన్స్ అని ఉండేది ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఆ ఆట అండ్ ఛాలెంజ్ మా టీవీలో మా challenge and Dhee and Magadheera day two dance ఇప్పుడు త్రీ జరుగుతూ ఉండే అప్పుడు షూట్స్.
హ్మ్.
ఆహ్, ఏది ఛాలెంజ్ అనేది మా టీవీలో వచ్చేది, ఢీ అనేది ఈటీవీ, ఆహ్, Magadheera day two dance Zee Zee తెలుగులో వచ్చేది.
హ్మ్.
మా ఫ్రెండ్ వచ్చేసి ఆహ్, రెగ్యులర్గా చేసేవాడు అందులో.
హ్మ్. హ్మ్.
నన్ను మా ఫ్రెండ్ ఏం చేసిండు, సాగర్ ఆయన పేరు, ఆయన తీసుకెళ్ళాడు అనమాట.
ఓకే.
నువ్వు డ్యాన్స్ బాగా చేస్తున్నావు కదరా, నువ్వు కూడా సైడ్ డాన్సర్గా చేసేవురా కంటెస్టెంట్స్ తోటి అని చెప్పేసి తీసుకొని వచ్చిండు.
హ్మ్.
నందు మాస్టర్తో చేసినాం మేము. ఆహ్, యాహ్! దాని నుంచి మెల్లగా శోభన్ మాస్టర్ అని చెప్పేసి హైదరాబాద్లో ఉండేది దిల్సుఖ్ నగర్లో.
హ్మ్.
ఆయన రాకేష్ మాస్టర్ని పరిచయం చేయించిండు. మన రాకేష్ మాస్టర్ ఉన్నారు కదా, ఆయనను పరిచయం చేయించి ఇట్లా స్టూడెంట్స్ ఉన్నారు సా- మాస్టర్ మీ దగ్గర పెట్టుకోండి, ఈవెంట్స్ కానీ ఏమైనా ఉన్న వాళ్ళు అన్నీ చేస్తారు అని చెప్పనంటే వాళ్ళ తరపు నుంచి మేము బోరబండలో ఉండే అప్పుడు రాకేష్ మాస్టర్ గారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడికి వెళ్ళి అట్లా స్టార్ట్ అయింది. అక్కడ నుంచే మాస్టర్ అంటే చాలా మాస్టర్ దగ్గరనే నేర్చుకున్నాను.
ఓకే.
నాకు ఒక డాన్సర్గా నేను డ్యాన్స్ చేయగలుగుతాను కానీ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ నాకు తెల తెలిసి ఉండేవి కాదు.
హ్మ్.
Two thousand eight two thousand నైన్లో నేను ఇక్కడ ఇంద్రలోక్ కాంప్లెక్ కాంప్లెక్స్లో ఉండేది. అప్పుడు బోరబండ నుంచి ఇక్కడికి ఇంద్రలోక్ కాంప్లెక్స్కి వచ్చినాం అనమాట, ఇంద్రానగర్ దగ్గరికి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇన్స్టిట్యూట్ మాస్టర్ ఓపెన్ చేసిర్రు. అక్కడ ఒక వన్ ఇయర్ వర్క్ చేసినాం కావచ్చు.
ఓకే.
ఆ టైంలో నాకు డ్యాన్స్ తప్ప ఏం తెలిసేది కాదు. అన్ఎక్స్పెక్టెడ్ అంటే ఆయన ప్రతిరోజు క్లాస్ తీసుకునేటోడు. అసలు డ్యాన్స్ చేస్తే డ్యాన్సే కాదు, ఎక్స్ప్రెషన్స్ ఉండాలి. అలాంటివి నేను ఆయన దగ్గర చాలా నేర్చుకున్నా. ఇప్పుడు మన మధ్యలో లేరు కాబట్టి. అండ్ ఆయన తరపు నుంచే నేను యాక్టింగ్ యాక్టింగ్ అనేది కొంచెం నేను చూస్ చేసుకున్నా, ఇట్లా ఉంటుంది ఇది ఉంటుందని ఒక డాన్సర్గా నేను తెలుసుకున్నది ఆయన దగ్గరనే, రాకేష్ మాస్టర్ దగ్గరనే.
అంటే కొరియోగ్రాఫర్‌గా సినిమాల్లోకి వెళ్ళకుండా మళ్ళీ ఆర్టిస్ట్‌గా టర్న్ అయ్యారు కదా!
అలా.
మళ్ళీ.
అంటే ఆ టైంలో టూ థౌజండ్ నైన్లో Gemini T V thirty first night event చేసినాం.
హ్మ్.
నాకు ఒక టెన్ డేస్ బాగా స్ట్రగుల్, అంటే ఎక్కువ స్టెయిన్ అయిపోయింది, ఫీవర్ వచ్చేసింది.
హ్మ్.
ఇక్కడ నుంచి సిక్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయినా.
హ్మ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు పంపించలేదు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆ లోపు ఒకవేళ టూ థౌజండ్ నైన్లో ఉండేది ఉంటే నాకు సైడ్ డాన్సర్ కార్డ్ తీసుకునేటోని. అప్పుడు షారోన్ అన్న ప్రెసిడెంట్గా ఉండే ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
నీకు ఇప్పిస్తా అంటే పాల్ మాస్టర్ని చాలామంది వచ్చేవారు అప్పుడు రాకేష్ మాస్టర్ దగ్గరికి.
హ్మ్.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇంట్లో వాళ్ళు కొంచెం స్టాప్ చేసారు, నీ హెల్త్ పరంగా బాగాలేదు అనేసరికి అక్కడనే ఉండిపోయి ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇన్స్టిట్యూట్ పెట్టుకొని మెల్లగా అట్లా ఆహ్, అయిపోయింది. అట్లనే డాన్సర్‌గా ఉండి ఆహ్, ఒక ఆర్టిస్ట్‌గా ఈ యూట్యూబ్‌లోకి నేను అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చిన. నాకు ఆహ్, అంటే డైరెక్ట్ మూవీస్‌లోకెళ్ళాలి అన్నట్టు ఉండేది.
హ్మ్.
అంటే నాకు డైరెక్ట్ టచ్ అక్కడికి వెళ్ళిపోయినా.
హ్మ్.
రాకేష్ మాస్టర్ తరపు నుంచి నేను ఏదో ఆహ్, సిన్ మూవీస్‌లోకెళ్ళాలి, మూవీస్‌లో కొరియోగ్రాఫర్ కావాలి, డాన్సర్ కావాలి అనే థాట్ నుంచి ఇక కొన్ని మధ్యలో డిస్టర్బెన్స్‌ల వల్ల స్టాప్ అయిపోయి ఆహ్, అక్కడనే మా ఊరు గోదావరిఖని అక్కడనే స్టాప్ అయిపోయినా.
యూట్యూబ్‌లోకొచ్చాక. హ్మ్. ఓకే.
అక్కడ స్టాప్ అయిపోయి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక సిట్యుయేషన్ జరిగింది. అటు నుంచి ఇళ్ళకు రావడం జరిగింది అంతే.
ఆ! యూట్యూబ్‌లోకి రావడానికి మీకు ఎవరు హెల్ప్ చేశారు?
రావడం జరిగింది.
అంటే ఎవరు చెప్పారు ఇట్లా యూట్యూబ్‌లో చేద్దాం మనం అని చెప్పి ఫ్రెండ్?
యూట్యూబ్‌లోకి ఆహ్, మా ఫ్రెండ్ ఉండేటోడు చరణ్ అని, చెర్రీ.
హ్మ్. హ్మ్.
వాడు మూవీస్ చిన్న చిన్న మూవీస్ చేసిండు. అవి ఇంకా రిలీజ్ కాలేదు. నార్మల్ తక్కువ బడ్జెట్.
హ్మ్.
వాడు యూట్యూబ్ ఎప్పటికీ యూట్యూబ్ మీద కాన్సంట్రేషన్ ఉండేది. అసలు నాకు యూట్యూబ్ మీద అంత ఐడియా లేకుండే.
హ్మ్.
వాడు ఎక్కువ యూట్యూబ్‌లో ఇది ఇది ఉంటుంది, అది ఉంటుంది అని కవర్ సాంగ్స్ నాతో చేయించుకున్నాడు. అంటే నా మైండ్ అప్పుడు నేను కొంచెం స్ట్రగుల్‌లో ఉండే. మైండ్ అంటే ఆహ్, బాగా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి ఉండే. వాడు దాన్ని నా దాంట్లో నుంచి బయట పెట్టడం కోసం వాడు యూట్యూబ్ అనే ఛానల్‌ని ఇంట్రడ్యూస్ చేసిండు నాకు.
హ్మ్.
కవర్ సాంగ్స్ చేద్దాం రా అని అన్నప్పుడు చేస్తే అందులోకెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ హైదరాబాద్‌లో బోరబండాల సారీ మన అత్తాపూర్ దగ్గర ఆహ్, శ్రవణ్ బంటి సార్ అని ఉంటారు. శ్రవంత్ బంటి వాళ్ళది ఏవైబీ ఆర్ట్స్ అనే ఛానల్.
ఓకే.
అంటే నేను డిప్రెషన్‌లో గురి నుంచి బయటికి రావడం కోసం వాడు ఏం చేసిండంటే ఆ ఛానల్ తీసుకెళ్ళి ఆహ్, ఆహ్, చేపించిండు అన్నట్టు, చేర్పించిండు.
హ్మ్.
అక్కడ వాడు వదిలేసి వెళ్ళిపోయిండు. అరే చేసుకో, ఎందుకనంటే వాడు నా నా గురించి ఏం చూసిండంటే నీకు టాలెంట్ ఉంది, నువ్వు అంతా ఇక్కడనే అయిపోవద్దు, నువ్వు ఇక్కడనే ఉంటే చచ్చిపోతావు కావచ్చు అనే రేంజ్‌లో అంత పిచ్చిగా ఉండటోని వీడు మారిపోవాలి అంటే వీనికి ఏదో ఒక పని ఉంటే వీడు మారిపోతాడు అన్నట్టు తీసుకుపోయి నన్ను అక్కడ వేసిండు.
హ్మ్.
అక్కడ ఆహ్, నాకు డ్యాన్స్ ఆహ్, డ్యాన్స్ నేర్పిమని సార్ చెప్పారు. ఆర్టిస్టులు వస్తూ ఉంటారు, వాళ్ళకి డ్యాన్స్ చెప్పండి మీరు అని చెప్పి అన్నారు.
హ్మ్.
మంత్లీ ఇంత మీకు పేమెంట్ ఇస్తా అది ఇది అని చెప్పానంటే అది యాక్సెప్ట్ చేసిన.
హ్మ్.
తర్వాత నీ లోపల యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి టోనీ, నువ్వు కూడా షార్ట్ ఫిల్మ్స్ చేసుకోవచ్చు, వెబ్ సిరీస్ చేద్దాం అది అని అంటే అన్ఎక్స్పెక్టెడ్ సరే ఓకే అని ట్రై చేసిన.
హ్మ్.
అంటే నాకు యాక్టింగ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండే ఆ టైంలో, అనుకోకుండా చేసేసిన.
హ్మ్. హ్మ్.
టోనీ నువ్వు డ్యాన్సరే కాదు, నువ్వు యాక్టర్ కూడా, నువ్వు అయితే ఏదో ఒక రోజు మంచిగా ఉంటుంది అది అని చెప్పని అన్నారు.
హ్మ్.
మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్ అంటే ఇది మూవీ వర్షన్ నుంచి యూట్యూబ్ నుంచి ఫోక్ ఇండస్ట్రీకి ఇక రఘు రఘు జాన్ అన్న ఫ్రెండ్ వాడు కొరియోగ్రాఫర్, వాడు అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వు వచ్చి సాంగ్ చేయాలని చెప్పని అన్నాడు.
హ్మ్.
చలో చలో కమలమ్మ సాంగ్ చేశాను. అప్పుడు కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్ చేసిన అది సక్సెస్ అయింది. వెంటనే అదే ప్రొడ్యూసర్ నాకు కాల్ చేయడం జరిగింది. ఒక కొంతమంది చాలామంది నంబర్స్ తీసుకొని ఇట్లా టోనీ బాగా చేస్తున్నాడు ఫోక్ ఇండస్ట్రీలో, ఆయన చేసిన సాంగ్ ఫస్ట్ సాంగ్ బాగుంది అన్నట్టు అట్లా మెల్ల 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 మెల్లగా నాకు ఛాన్సెస్ వచ్చినాయి అన్న.
ఓకే.
అట్లా వచ్చింది యూట్యూబ్లో.
ఇప్పుడు మీ రియల్ నేమ్ ఏంటి?
Real name Vinaykanth, Shanigarapu Vinaykanth.
Okay. Vinaykanth నుంచి Tony kick ఎట్లా మారారు?
Tony Kick అంటే నా చిన్నప్పటి నుంచి పేరు టోనీ.
హ్మ్. Nick name.
ఇంట్లో ఇంట్లో ఇంటి పక్కల స్కూల్లో కూడా టోనీ అని పిలుస్తారు. ఓన్లీ సర్టిఫికేట్ మీద మాత్రమే వినయకాంత్ అని ఉంటుంది.
హ్మ్.
ఒరిజినల్ టోనీ, అయితే కిక్ అని ఎట్లా వచ్చిందంటే నేను రవితేజ ఫ్యాన్ అనమాట.
హ్మ్. ఓకే.
రవితేజ అన్న ఫ్యాన్ని. అట్లా కిక్ మూవీ వచ్చినప్పుడు టోనీకి పక్కకు కిక్ యాడ్ చేసుకున్నాను. అప్పుడు ఎప్పుడో చిన్నప్పటి నుంచి tony kick అని Facebook I D first time create చేసినప్పుడు కూడా tony kick అనే ఉండేది.
హుహు. హ్మ్.
అట్లనే నాకు కంటిన్యూ అయిపోయింది. అందరం అందరూ tony kick tony kick అనడం.
ఆయనతో ఏదో ఒక సాంగ్ కొరియోగ్రఫీ చేస్తారనుకుంటే ఇప్పుడు ఆర్టిస్ట్‌గా అయ్యారు.
హ్మ్.
అంటే ఆయన పక్కన ఏమైనా ఆఫర్ వస్తే ఎట్లా ఫీల్ అవుతారు? ఇప్పుడు రవితేజ గారి పక్కన <laughs> అంటే
ఓహ్! దాన్ని చెప్పలేము. మన మనకు అంత అభిమానించి ఆహ్, అంత అభిమానిస్తున్నామంటే వాళ్ళ పక్కకు మనకు ఒక ఛాన్స్ వచ్చిందంటే ఇక లైఫ్ లాంగ్ మర్చిపోలేము అంతే.
హ్మ్.
ఇక అది గుర్తుండిపోతది. నాకు అదృష్టం అనుకోవాలి. ఆ అదృష్టం ఉంటే నిజంగా ఆహ్, చాలా అంటే కలవడం, ఫోటో దిగడం ఇది కాదు మెయిన్.
హ్మ్. హ్మ్.
ఒక్క సినిమాలో సరే కొరియోగ్రఫీగానైనా, ఒక సైడ్ డ్యాన్స్‌గా అన్నా అట్లా చేసిన అంటే పక్కకు ఒక చిన్న క్యారెక్టర్ ఇట్లా వచ్చి వెళ్ళిపోయినా ఒక సీన్‌లో కనిపిస్తే చాలు.
హ్మ్.
అట్లా నేను చాలా హ్యాపీగా ఫీల్ హ్మ్.
అంటే రెండు ఆప్షన్‌లు ఏంటంటే ఆయన పక్కన ఆర్టిస్ట్‌గా చేస్తావా? డాన్సర్‌గా అదే డాన్స్ మాస్టర్‌గా చేస్తావా అంటే ఏం తీసుకుంటారు రెండిట్లో?
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్‌గా చేస్తాను. ఆయనతో వర్క్ చేయడం ఇష్టం.
ఆర్టిస్ట్‌గా చేస్తా.
డాన్సర్‌గా అంటే ఇట్లా చేసి వెళ్ళిపోతారు. అదే మూవీ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే మనం మూవీ కంప్లీట్ అయ్యేదాకా ఉంటాం.
హ్మ్.
అది లైఫ్ లాంగ్ నేను పోయేదాకా ఉంటది. అట్లా.
ఓకే.
అంతకు మించి ఏం లేదు అన్న. మనం ఇష్ట ఇష్టపడే పర్సన్స్ వాళ్ళ పక్కకే మనం యాక్టింగ్ చేస్తున్నామంటే అది చెప్పుకోలేము అది.
అందుకు రవితేజ గారి మీద ఇష్టంతో కిక్ అని జ పెట్టుకున్నారు.
ఆ!
ఓకే.
అట్లా అయిపోయింది. tony kick అయిపోయింది.
బాగా హ్యాపీ మూమెంట్ ఏంటి బ్రో మీ లైఫ్‌లో బాగా? అంటే ఇప్పటివరకు బాగా హ్యాపీగా ఫీల్ అయింది. అంటే చాలా మూమెంట్స్ వచ్చుంటాయి.
చాలా మూమెంట్స్ ఉన్నాయి.
కానీ ఒక బిగ్ ఇప్పుడు సినిమా ఓకే అయిందంటున్నారు. ఇలా ఈ టైప్‌లో
ఇది, ఇది చాలా హ్యాపీ మూమెంట్. అంటే నేనైతే ఈ మూవీ అయితే చాలా హ్యాపీ మూమెంట్ అన్న. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే నేను ఎప్పుడూ అనుకుంటాను ఒక డాన్సర్‌గా, ఒక ఆర్టిస్ట్‌గానే ఉంటా.
హ్మ్.
అంటే ఒక యూట్యూబ్‌లోనే ఉండిపోతా కావచ్చు. ఎందుకంటే మనకు ఒక హైట్ లేదు, మనకు అంత గ్లామర్ లేదు, హీరో, హీరో అంత పోయి అంత లేదు అన్న అంటే నేను అనుకుంటా.
హ్మ్. హ్మ్.
<smacks lips> నేను ఎక్స్‌పెక్ట్ అంటే నా ఫీల్ అవుతా ఉంటా.
హ్మ్.
అరే కొంచెం ఇంకొక రెండు ఇంచులు, మూడు ఇంచులు హైట్ ఇచ్చినా అయిపోరా, కొంచెం గ్లామర్ ఇచ్చినా అయిపో అన్నట్టు మనం ఫీల్ అవుతా ఉంటా.
హ్మ్.
అంటే నేను ఫీల్ అవుతా ఉంటా అన్న.
హ్మ్. హ్మ్.
కానీ సడన్‌గా నువ్వే హీరో, నీతోనే ప్రాజెక్ట్ చేస్తున్నాం, ఇన్ని కోట్లు పెట్టి చేస్తున్నాం అని అన్న తర్వాత అది హ్యాపీనెస్ చె- చెప్పలేంది. నేను ఆ రోజు మాత్రం అగ్రిమెంట్ అయిపోయి అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్న రోజు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
అసలు ఒక డైనమాలా ఉన్నా.
హ్మ్.
ఆహ్, కానీ అందరికీ ఇంటికి ఫోన్ చేసిన, అమ్మా నీ కొడుకు హీరో అయిండమ్మా, ఇది పరిస్థితి, ఇన్ని కోట్లు పెట్టి చేస్తున్నారు, నీ కొడుకు మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారు, ఆహ్, ఇది ఇన్ని రోజులు కష్టపడ్డదానికి నేను ఎక్స్పెక్ట్ చేయలేనిది ఫలితం అనేది వచ్చింది.
హ్మ్.
అంటే నేను ఎన్నో స్ట్రగుల్స్ నుంచి వచ్చిన అన్న, నాది మామూలుగా ఆ పెయిన్, ఆహ్, ఎన్నో బాధల నుంచి అసలు నేను ఈ, ఈ అసలు ఏ దారి ఎటు నుంచి దేవుడు ఎటు తీసుకెళ్తాడో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఈ ఫైవ్ ఇయర్స్ ఎట్లా గడిచింది అనేది కూడా నాకు ఐడియా లేదన్న.
హ్మ్.
అట్లా వెళ్ళిపోయింది అంతే.
ఓకే.
కానీ సంతోషంగా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా డ్రీమ్ I డ్రీమ్లో చెప్పుకున్నా.
డ్రీమ్ I డ్రీమ్‌లో చెప్తున్నారు.
Thank you.
ఓకే.
<chuckles>
<chuckles> ఓకే. ఇంకా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్, ఇంకా ఫ్యూచర్ మీ గోల్స్ మూవీ ఓకే, ఓకే అయింది.
ఓకే. ఆ!
అంటే ఎప్పటినుంచో అనుకుంటున్నారు కదా సినిమా. మీ ఫ్యాన్స్‌ని కూడా చాలా మందిని తొందరలో సినిమా, తొందరలో సినిమా వస్తాను, సినిమా తీస్తా అని చాలా రోజుల నుంచి చెప్తున్నారు.
అవును. చాలా రోజుల నుంచి అన్నాను. కానీ కన్ఫర్మ్‌గా మీకు ఈ టూ మంత్స్‌లో ఈ వచ్చే టూ మంత్స్‌లో అప్డేట్ ఇస్తారు. ఎందుకంటే గ్రౌండ్ వర్క్ నడుస్తుంది. వర్క్‌షాప్ నడుస్తుంది.
ఓకే.
అంతా అయిపోయిన తర్వాత అఫీషియల్‌గా మీ ముందుకి వస్తాం. మీరేం డిసప్పాయింట్ కావద్దు. ఖచ్చితంగా అంటే నేను ఆహ్, చెప్పే మాట ఇన్- ఇన్ని రోజుల నుంచి నేను మాటగా చెప్పినా, ఇప్పుడు నేను హార్ట్‌ఫుల్‌గా నేను ఓపెన్‌గా చెప్తున్నాను. ఇది నేను చెప్పడం కాదు, మీకే ఇంకో రెండు నెలల్లో తెలుస్తుంది. మీరేం డిసప్పాయింట్ కావద్దు. సాంగ్స్ కూడా రావట్లేదు, చేయట్లేదు అని అనుకోవద్దు.
హ్మ్.
ఎందుకంటే ఒక మంచి ప్రాజెక్ట్‌తో, ఒక పెద్ద సినిమాతో మేము ముందుకు వస్తున్నాం కాబట్టి, మం- మంచి కథతోటి వస్తున్నాం కాబట్టి మీరు దాన్ని కూడా యాక్సెప్ట్ చేయండి.
హ్మ్.
అండ్ మీరు లేకపోతే నేను లేను. అండ్ చాలా thank you.
హ్మ్.
నన్ను కూడా ఇందులో ఇంకా సపోర్ట్ చేయండి అని నేను కోరుకుంటున్నాను అంతే వాళ్ళకు.
ఇప్పటివరకు ఎన్ని సాంగ్స్ చేశారు మొత్తం?
నేను ఒక త్రీ హండ్రెడ్ దాకా చేశాను.
త్రీ హండ్రెడ్. ఈ త్రీ హండ్రెడ్ సాంగ్స్‌లో బాగా కష్టంతో చేసిన పాట ఏముంది బాగా?
త్రీ హండ్రెడ్ సాంగ్.
అరే వద్దు ఇంకా అది మనం అనుకున్న తర్వాత సాంగ్ కంప్లీట్ అయిపోయినా కొంచెం కష్టంగా ఉంది అనిపించిన పాట ఏంటి?
హ్మ్. హ్మ్. కష్టంగా అంటే ఇప్పుడు నేను లక్ష్మణ్ అన్నతోటి ప్రాజెక్ట్ చేసినప్పుడు కొంచెం భయం భయంగా, కష్టంగా అనిపించేది.
ఓకే.
అట్లా కొన్ని కొన్ని టైమ్స్‌లో నేను హెల్త్ కరెక్ట్‌గా లేనప్పుడు కూడా డ్యాన్స్ చేయడం నాకు బాగా కష్టం అనిపించింది. అట్లా చాలా జరిగినాయి అన్న. ఆహ్, ఒకటని కాదు బాగా జరిగినాయి.
ఓకే.
ఇది యాక్టింగ్ వర్షన్‌కొస్తే లక్ష్మణ్ అన్నతో చేస్తే చ- కొన్ని కష్టం అనిపిస్తాయి, భయం అనిపిస్తది. కష్టమేం లేదు, ఇష్టమే గానీ కొంచెం భయం వేస్తది.
హ్మ్.
డ్యాన్స్ పరంగా వస్తే కష్టం.
హ్మ్.
ఎందుకంటే మొత్తం బాడీ మొత్తం షేక్ చేయాలి కాబట్టి కొన్ని సిట్యుయేషన్స్‌లో నాకు హెల్త్ కరెక్ట్‌గా సహకరించినప్పుడు కొంచెం కష్టం అనిపించింది. ఒక చాలా సార్లు అయింది అట్లా.
అంటే ఇన్ని పాటల్లో మీకిష్టం లేకుండా I mean ఏదో ఒక ఫ్రెండ్ చెప్పారని ఫ్రెండ్ గురించని అంటే పాట నచ్చకపోయినా మీరు చేసినవి ఏవోటి ఉంటాయి కదా!
హ్మ్. ఇంత అట్లా మా అట్లా అట్లా ఏం లేదు.
ఉన్నాయా అట్లాంటివి? పేరు చెప్పకపోయినా పర్లేదు ఉన్నాయా?
అట్లా లేదన్న.
తర్వాత బాధపడినయి ఏమున్నాయా?
ఆహ్, లేదు లేదు. అట్లేం లేదు. మనం ఏదైనా సాంగ్ నచ్చితే చేస్తాం.
హ్మ్.
నచ్చకుండా అయితే మనం చేయలేము. అడుగేయలేము. ఆహ్, నచ్చి నచ్చే చేసినాము సాంగ్స్.
ఓకే.
ఎప్పుడు నచ్చకుండా చేయలేము.
ఓకే.
హ్మ్. అంటే కొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా అంటే ఒక ప అంటే ప పాట హైప్ పోతది అనే నమ్మకం కాకుండా మీడియంలో ఉంది, ఒకటి హైప్‌లో ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే మొత్తం ఫు పూ పూరా డల్‌గా ఉంటే మాత్రం ఆ!
హ్మ్.
లేదన్నా ఇలా లేదు అని చెప్ప చెప్పగలుగుతా. కానీ నన్ను కన్విన్స్ చేసి నేను ఇష్టం లేకుండా చేసిన ప్రాజెక్ట్ అయితే ఏది లేదు. అన్నీ ఇష్టం ఉండే చేసేసిన.
కొంతమంది నెగెటివ్‌గా కామెంట్లు పెడుతుంటారు కదా!
అవును.
వాంటెడ్‌లీ కావాలని పెడుతుంటారు.
అవును.
అట్లా వచ్చినప్పుడు ఏం ఎలా ఫీల్ అవుతారు?
నేను కావాలని పెట్టినప్పుడు దాన్ని నేనేం చేయలేనన్న. నేనైతే అసలు ఈ స్టార్టింగ్‌లో ఎప్పుడో వన్ ఇ వన్ ఇయర్‌లా అంటే ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్‌లో నేను చూసుకున్నా కామెంట్స్.
హ్మ్.
<smacks lips> బాధ అనిపించేది. ఆహ్, తర్వాత నుంచి అసలు కామెంట్స్ చూడడమే బంద్ చేసిన. తర్వాత మధ్యలో మా ఫ్రెండ్స్ ఇప్పుడు కామెంట్స్ కూడా చూసుకోవాలి.
హ్మ్.
చూసుకుంటే నీ గురించి ఏం నెగెటివ్ ఉందా? పాజిటివ్ ఉందా? తెలిస్తే దాన్ని నువ్వు క్లియర్ చేసుకోవచ్చు అన్నట్టు కూడా మాట్లాడేది. అట్లా నేను చూసేది.
హ్మ్.
అవన్నీ చూసి చూసి ఏమైపోయిందనంటే కామన్ అయిపోయింది నాకు.
ఓకే.
ఆహ్, అంత నెగెటివ్‌గా తీసుకునే అంత లేదు. తర్వాత నాకైతే ఎవరు ఇదివరకు నెగెటివ్‌గా పెట్టిర్రో వాళ్ళందరూ పాజిటివ్‌గా కామెంట్స్ ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు.
ఓకే. హ్మ్.
అది నాకు హ్యాపీగా ఉంది.
హ్మ్.
అంతే.
ఓకే.
హ్మ్.
బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఇప్పటి వరకు మీ లైఫ్‌లో?
ఎవరి నుంచి వచ్చింది?
బెస్ట్ కాంప్లిమెంట్ నాకు లక్ష్మణ్ అన్న తరపున వచ్చింది.
ఓకే.
లక్ష్మణ్ అన్న నుంచి వచ్చింది. నా ఫ్రెండ్స్ తరపున నుంచి వచ్చింది. బబ్లు గాడు కానీ, రఘు రఘుజాన్ గాడు కానీ వాళ్ళ తరపు నుంచి వచ్చింది. కానీ లక్ష్మణ్ అన్న ఆహ్, అంటే ఆయన నేను ఒక యూట్యూబ్ జక్కన్నగా చూస్తా ఆయనని.
ఓకే.
అంటే ఆహ్, నా- నాకేం పూర్తిగా తెలియదు కదా అన్న, యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి అంటే నేను చేయగలుగుతా అని తెలుసు.
హ్మ్.
ఆ నమ్మకం పెట్టుకొని ఆయన ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని చెప్పని అన్నాడు. అయినా ఒక మంచి కాంప్లిమెంట్ అన్న ఆహ్, ఒక టైంలో దీన్ని ఆహ్, ఒకసారి అన్నాడు, నేను నేను చనిపోయేంత లోపన నిన్ను హీరోగా చేసి నేను పోతాను, అంత మంచి యాక్టర్ అంటే.
హ్మ్.
ఇది నాకన్నా ముందు పర్సనల్గా బబ్లుతో షేర్ చేసుకున్నాడు.
ఓకే.
టోనన్న ఆహ్, ఇంత మంచి యాక్టర్, ఆయనను ఖచ్చితంగా చనిపోయే అంటే నేను చచ్చేంత వరకు అంటే చచ్చేంత లోపల ఆయన హీరోని చేసి ఉంటానా, నిల్చోబెడతా అని. అంటే అంత మించి ఇంకేం లేదన్న నాకు. ఆయన అట్లా అన్న.